ఈరోజు మనం Heart Touch Collections దగ్గరికి అయితే వచ్చేసాము. సో డైలీ మన ఇంట్లో ఉండే కొన్ని ఇంపార్టెంట్ గ్యాజెట్స్ అయితే ఇక్కడ మనకి తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటున్నారు. ఇదేంటండి ఇక్కడ మనకి మామూలుగా మిర్రర్, ఇదేంటి మిర్రరా? మిర్రర్ అని.
మిర్రర్స్ అండి, అవన్నీ కూడా మిర్రర్స్ అనమాట.
ఓకే, సో ఇక స్టిక్కర్ అలా అంటించుకోవడమే
ఎస్, అంతేనండి. మీకు బ్యాక్ సైడ్ స్టిక్కర్ పీల్ చేసి వాల్కి స్టిక్ చేసుకొని ముందు కవర్ ఉంటుంది, ఆ కవర్ ఒకటి పీల్ చేస్తే సరిపోతుంది, మీకు మిర్రర్ వచ్చేస్తుంది అనమాట.
సరిపోతుంది. Okay, same mirror as is mirror లాగా కనిపిస్తుంది.
same mirror, సేమ్ మిర్రర్ అనమాట.
ఓకే, సో అద్దం లాంటి హృదయం ఉన్న మిమ్మల్ని చూసుకోవడానికి మిర్రర్.
దీంట్లో కూడా సైజెస్ అనేవి ఉంటుందండి. మీకు పెద్దదంటే పెద్దది ఉంటుంది, ఇదిగోండి ఇలాగంటే ఇలా ఉంటుంది షేపు, ఇలా పెద్దదంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ వస్తుంది అనమాట.
ఓకే,
వెడల్పు వన్ ఫీటు, పొడవు వన్ అండ్ హాఫ్ ఫీట్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది.
కాస్ట్ ఎంత పడుతుందన్న అవి?
ఇది వచ్చేసి ninety nine rupees, one fifty rupees అలా ఉంటాయండి.
Okay, ninety nine one fifty rupees.
Ninety nine one ఫిఫ్టీలో ఉన్నాయన్నమాట.
Okay, so ఇక ఇవన్నీ చిన్నపిల్లలు కిడ్స్ కిడ్స్ ఆడుకుని.
అండ్ ఇంకొకటి అండి, ఒక చిన్న ప్రోడక్ట్, కొత్త ప్రోడక్ట్ అనమాట, ఫుడ్ ప్రాసెసర్.
ఓకే,
ఎవరికైతే కిచెన్లో లేడీస్కి వెజిటబుల్స్ కట్ చేయడం కానీ, carrot, beetroot ఇలాంటివి కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, సో వాళ్ళ కోసం అనమాట.
yes,
కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది. టూ లీటర్ కెపాసిటీ అండి ఇది. ఇది two litre capacity with six months warranty ఇస్తాం అనమాట.
okay, two litre
Just nine twenty five rupees ఉంటుంది.
nine twenty five.
Nine మీకు ఎలాంటిదైనా ఈవెన్ మీట్ వేసినా కూడా గ్రైండింగ్ అయిపోతుంది.
ఓకే
ఫ్లోర్ మిన్ పిండి ఫ్లోర్ కలపొచ్చు, పిండి మిక్సింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్ ఐటమ్, విత్ వారంటీతో పాటు వస్తుందండి. ప్రైస్ కూడా just nine twenty five rupees మాత్రమే. చాలా యూస్ఫుల్ ఫర్ లేడీస్, ఇంట్లో చాలా యూస్ఫుల్ అనమాట.
ఓకే, ఎన్ని ఇయర్స్ వరకు మామూలుగా ఉంటుందన్న వర్క్ చేస్తుంది ఇది ప్రోడక్ట్?
ఏదండి ప్రోడక్టా? మీకు ఆరు సంవత్సరాల వరకైనా కళ్ళు మూసుకొని నడిపించవచ్చు.
అంతే అంటారా?
మీకు కింద పడేయకుండా వాడితే చాలన్నట్టు మీకు ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి.
ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓకే
ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ యాక్రలిక్ హెడ్ ఉంటుంది అనమాట ఇది.
ఓకే
ఈ విధంగా వస్తుంది. ఇది మెయిన్ హెడ్ అనమాట. దీంట్లో బ్రషెస్ కూడా వస్తుంది. ఈ విధంగా బ్లేడ్స్ అనేవి ఉంటుంది. చిన్న ఫిక్సింగ్ చేసుకోవచ్చు. మీరు మేమైనా చేసిస్తాం, మీరైనా చేసుకోవచ్చు.
ఓకే, లేడీస్కి ఇది కాస్త యూస్ఫుల్ అవుతుంది చెప్పు కిచెన్లో.
సింపుల్గా చాలా యూస్ఫుల్ అనమాట. ఈ విధంగా మీ కంప్లీట్ ప్రోడక్ట్ డెమో వీడియో కావాలన్నా కూడా మీరు వీడియో కాల్ చేసుకొని ప్రోడక్ట్ అనేది చూసుకోవచ్చు అండి. ఓకేనా?
ఓకే, ఎస్. సో ఇదేంటండి ఇది మామూలుగా ఇప్పుడు కరెంట్ స్టవ్ కదా?
స్టవ్ అండి, ఇది స్టవ్ అనమాట.
ఓకే, ఎస్.
సో ఏంటంటే బ్యాచిలర్స్ కోసం కూడా మనకి ఇంట్లో వాళ్ళు ఈజీగా చేసుకోవడానికి ఎలాంటి గ్యాస్తో పని లేకుండా జస్ట్ ఇది మనం కనెక్ట్ చేయగానే కాయిల్ అనేది హీట్ అవుతుంది అనమాట.
ఓకే.
సో దానిపైన బౌల్ అనేది పెట్టేసుకొని స్టీలు, మనకి అల్యూమినియం ఏదైనా పెట్టవచ్చు.
అవును.
ఫలానా ఫలానా అని ఏం లేదు, ఏదైనా స్టీల్ కానీ అల్యూమినియం బౌల్ ఏదైనా పెట్టి మనం యూజ్ చేసుకోవచ్చు.
హుహు. ఓకే.
హాస్టల్స్లో ఉండే వాళ్ళకి నైట్ క్రేవింగ్స్ వచ్చింది, ఆమ్లెట్ తినాలి, చికెన్ తినాలి, ఎక్కడో వెళ్ళాల్సిన పని లేదు, ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలు, మీరే వండుకోవచ్చు.
యెస్. చాలా బావుంది సింపుల్‌గా బ్యాచిలర్స్‌కి చాలా యూజ్‌ఫుల్.
చాలా యూస్ఫుల్ అనమాట. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి, విత్ త్రీ మంత్స్ వారంటీతో పాటు వస్తుంది అనమాట.
ఓకే. హుహు. ఎంతన్నా ఇది?
ఇది five hundred rupees అండి, five hundred Rupees.
five hundred rupees.
మీకు ఇంకోటి ఏంటంటే మా దగ్గరే కాదు, మీకు ఎక్కడ suppose after three months, after six months, after one year మీకు ఇది ఖరాబ్ అయినా ఏదో ఖరాబ్ కాదు, కాయిల్ అనేది ఉంటుంది.
ఓకే.
ఎయిటీ రూపీస్ తీసుకొని కాయిల్ అనేది కూడా రిపేర్ చేస్తారు.
హుహు.
ఎలాంటి ఏ చిన్న మెకానిక్, మిక్సీ గ్రైండర్ చేసే మెకానిక్ అయినా దీన్ని రిపేర్ చేయగలుగుతాడు.
ఓకే.
ఏదో పెద్ద మెకానిజం ఏం లేదు, సింపుల్ మెకానిజం ఉంది దీంట్లో.
మామూలుగా ఎన్ని రోజులు వారంటీ అంటే వారంటీ ఏమన్నా ఉంటుందన్న ఇది?
అదేనండి, మేము రెగ్యులర్ త్రీ మంత్స్ ఇస్తాము, ఇప్పుడు మీకోసం సిక్స్ మంత్స్ అనేది ఇస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే. సిక్స్ మంత్సా? ఓకే.
ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట.
ఓకే. ఇది.
ఇది ఒకటి బాగా ట్రెండ్ అవుతుందండి, మినీ ప్రింటర్ అంటారు అనమాట.
ఓకే.
సో దీంట్లో ఏంటంటే మనం ఒకసారి మీకు ఆల్రెడీ ప్రింట్ తీసి పెట్టా, ఇదిగోండి ఈ విధంగా ఇమేజ్ అంతా కూడా మేము one and half month back తీసి పెట్టాము.
ఓకే. హుహు.
సో ఈ విధంగా ఇమేజ్ తీసుకోవచ్చు, ఇంకా డార్క్ వస్తుంది.
ఓకే.
ఇలా డెమోస్ కోసం స్టోర్లోకి వచ్చిన కస్టమర్స్కి డెమోస్ కోసం ఈ పాపది కూడా ఇమేజ్ కూడా ఎంత క్లియర్గా వచ్చిందో ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఎస్.
మీరు ఫాంట్ అంటే ఫాంట్, టెక్స్ట్ ప్రింట్ తీసుకోవచ్చు, ఇమేజ్ ప్రింట్ తీసుకోవచ్చు, పిల్లలు డయాగ్రామ్స్ వేసినా కూడా తీసుకోవచ్చు అనమాట.
ఎస్. చిన్న దాంట్లో దాంట్లో తీసుకోవచ్చా? వావ్!
ఈ విధంగా ఉంటుంది అనమాట. ప్రోడక్ట్ చిన్నదే కానీ పని పెద్దది, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట.
అవును. నిజంగా ఇంచుమించు మనం చెప్పాలంటే ఇక జిరాక్స్.
జిరాక్స్ బట్ ఏంటంటే ఇది నార్మల్ బిల్స్ వాటి కోసం కాదండి.
అవును.
చాలా మంది ప్రింటర్ అనగానే బిల్స్ కోసం, బిల్ తీసుకోవడానికి యూస్ఫుల్ అంటే బిల్స్ కోసం కాదండి, ఇది కంప్లీట్గా పిల్లల కోసం మాత్రమే అనమాట.
హుహు. యెస్.
పిల్లలు డయాగ్రామ్స్ వేసుకొని ప్రింట్ తీసుకొని ఒక యాక్టివిటీ లాగా వాళ్ళకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
అవును. అవును.
థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఇప్పుడు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం అనమాట.
Okay.
Eight fifty two hundred rupees price drop చేసాం అన్నట్టు. అండ్ అలాగే మనకు చూసుకుంటే ఈ క్యారసెల్ ప్రొజెక్టర్స్ చాలా ఇన్స్టా ట్రెండింగ్ ప్రొజెక్టర్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు లాస్ట్లో ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇది astronaut projector with Bluetooth model అనమాట.
యెస్. ఇదేంటన్నా బ్లూటూత్ మోడల్ కూడా ఉందా?
ఆస్ట్రోనట్ అండి, ఆస్ట్రోనట్ ప్రొజెక్టర్ అంటారు.
ఓకే.
ఒక్కసారి చూపిస్తాను మీకు చూడండి. ఈ విధంగా ఆస్ట్రోనట్ వస్తుంది అనమాట.
హుహు.
సో ఇదేంటంటే మనకి సి టైప్ కేబుల్తో వర్క్ అవుతుంది.
ఓకే.
కేబుల్ కనెక్ట్ చేసి పెట్టాలా, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట.
హుహు.
ఇందులో ఏంటంటే మనకి మూన్ వస్తుంది, విత్ క్లౌడ్స్ వస్తుంది, విత్ లైటింగ్ స్టార్స్ కూడా అన్నీ వస్తాయి అన్నమాట.
ఓకే. హుహు.
పిల్లలకు కూడా నైట్ వాళ్ళ బెడ్రూమ్ డెకరేట్ చేయడానికి, లేకపోతే పిల్లలు పడుకోవడానికి సతాయిస్తే వాళ్ళకి కూడా పెట్టేస్తే చాలా బాగుంటుంది.
యెస్. హుహు.
ఇన్బుల్ట్ సౌండ్స్ కూడా ఉంటాయి దీంట్లోనే. ఎలా అంటే rain sound, water floating effect, beach effect.
okay. హుహు.
Just మనం ఇది లైట్ ఆన్ చేసుకొని కళ్ళు మూసుకొని పడుకుంటే మనం బీచ్లో ఉన్న ఫీల్ వస్తుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది.
సో, ఓకే. ఒకసారి దీన్ని చూసేద్దాం అన్న మనం. సో, ఓకే.
ఖచ్చితంగా మీకు కనెక్ట్ చేసి చూపిస్తాను ఒకసారి.
సో, ఒకసారి చూసేద్దాం వచ్చేయండి.
సో ఇందాక చెప్పా కదండి, చూడండి ఇలాగ With మూన్తో పాటు వస్తుంది అనమాట.
Yes. Wow!
కలర్స్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు రిమోట్తో వస్తుంది అనమాట.
ఓకే.
రిమోట్తో మీరు కలర్స్ అనేది కూడా చేంజ్ చేసుకోవచ్చు, బ్రైట్నెస్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మూనే కావాలా, ఓన్లీ స్టార్సే కావాలా, అలాంటి ఎన్ని ఆప్షన్స్ దీంట్లో ఉంటాయి అనమాట.
Okay.
అవన్నీ కూడా మీరు రిమోట్తో యాక్సెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్. అండ్ సాంగ్ కూడా షఫుల్ చేసుకోవాలన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చు.
Okay.
Best part ఏంటంటే బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకొని బ్లూటూత్ కూడా మనం సాంగ్స్ అనేది మొబైల్ త్రూ యూజ్ చేసుకొని ఏ సాంగ్ అయినా కూడా మనం ప్లే చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్ ఐటమ్, పిల్లలకి కానీ అడల్ట్స్కి పెద్దవాళ్ళకైనా గిఫ్ట్ ఇవ్వడం ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి.
Yes, కిడ్స్కి చాలా బాగుంటుంది ఇది యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఎంతన్నా దీని కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బట్ మనం ఇప్పుడు థౌజండ్ ఫిఫ్టీకే ఇస్తున్నామండి.
Thirteen fifty. Okay, thousand fifty.
Thousand fifty K ఇస్తున్నాం.
సో ఎక్కడైనా ఇట్లా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
మీకు వాల్ కంటే వాల్కి పెట్టవచ్చు, రూఫ్ కంటే రూఫ్కి పెట్టవచ్చు అనమాట.
మామూలుగా ఎన్ని కలర్స్ అయినా మొత్తం ఫోర్ sixteen colours.
సిక్స్టీన్ కలర్స్ వస్తాయండి దీంట్లో.
Okay.
Sixteen colours, ఈ సిక్స్టీన్ కలర్స్ కూడా మీరు షఫల్ అనేది చేసుకోవచ్చు అనమాట.
వావ్, చాలా బాగుంది. సో ఎస్, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా ఇంట్లో గ్యాజెట్స్ యూజ్ చేసే. సో ఏంటి బ్రదర్ వీటి గురించి ఒక్కొక్కటి?
ఇది ఒకటైతే బాగా ట్రెండ్ అవుతుందండి, ప్రెషర్ వాష్ గన్ అంటారు.
ఓకే.
ఇదిగోండి, ఇది మనకి ఇంట్లో కార్ కానీ బైక్ కానీ లేకపోతే గార్డెనింగ్ చేయడానికైనా ఇంట్లో టాయిలెట్స్ క్లీన్ చేసుకోవడానికైనా విత్ ప్రెషర్తో వస్తుంది అనమాట. ఇదిగోండి, దీంట్లో మీరు షాంపూ ఫిల్ చేసుకోవచ్చు. Five meter length of pipe వస్తుంది, టూ బ్యాటరీస్ వస్తాయి.
ఓకే.
ఇంకోటండి, ఇన్బుల్ట్గా దీంట్లోన ఫైవ్ సెల్స్ ఉంటాయి.
ఓకే.
మార్కెట్లో దొరికే చాలా మోసం జరుగుతుంది, అన్నీ కూడా త్రీ బ్యాటరీస్ ఉంటుంది. మేము లైవ్గా ఓపెన్ చేసి మరి చూపిస్తాం మీకు. ఫైవ్ బ్యాటరీ ఉంటుంది అనమాట దీంట్లోన, ఓకేనా. అలాగా టూ బ్యాటరీస్ వస్తుంది మీకు.
ఎస్, వీటికి మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చునా?
ఇక్కడ ఇక్కడ మీకు ప్లగ్ అనేది కనెక్ట్ చేసేసుకొని ఈ విధంగా కనెక్ట్ చేసుకొని ఛార్జ్ అనేది పెట్టుకోవచ్చు. ఒక్క ఛార్జ్లో మీకు ఒక ఫుల్ ఛార్జ్లో ట్వంటీ మినిట్స్ బ్యాకప్ అనేది వస్తుందండి.
ఎస్.
ట్వంటీ మినిట్స్ ఎందుకు ట్వంటీ మినిట్స్ అంటే ఇది వచ్చేసి heavy motor, Heavy speed ఉంటుంది.
okay.
మీకు స్ట్రైట్గా ప్రెషర్ ఫిఫ్టీన్ ఫీట్స్ వరకు ప్రెషర్, ఫిఫ్టీన్ ఫీట్స్ అండి, పదిహేను అడుగులు, ఫిఫ్టీన్ ఫీట్ వరకు ప్రెషర్ అనేది టచ్ అవుతుంది.
మామూలుగా ఎంత దూరం వెళ్తుందన్న? ఫిఫ్టీన్. ఓకే, పదిహేను అడుగు.
సో అంత పెద్ద మోటార్ ఛార్జబుల్లో రావాలంటే this is the highest time, twenty minutes అనేది హైయెస్ట్ అనమాట. ఇంతకు మించిన పవర్ ఇంకా రాలేదు, ఫ్యూచర్లో రావచ్చు.
ఎస్, ఒకవేళ ఇంట్లో కూడా కావాలనుకుంటే క్లీనింగ్ చేసుకునేటప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుంది కదా.
ఇంట్లో కూడా క్లీనింగ్ మీరు యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే, ఎంతన్నా దీని కాస్ట్ ఎంత?
చాలా ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేస్తామండి. బట్ ప్రజెంట్ మేమైతే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం అనమాట. అదేంటంటే మా స్టోర్ కొత్తగా ఓపెన్ చేసాము అండ్ ఆ ప్రమోషన్ గురించి మేము అదే ప్రైస్ ఇస్తున్నాము. పబ్లిక్ కూడా అలవాటు అయిపోయింది, రిఫరెన్స్ వస్తున్నాయి, మీరు తీసుకున్నారు, నేను అక్కడ తీసుకున్నాను, మా అతను ఉన్నాడు, మా రండి తీసుకోండి అక్కడ అన్నారు. సో మీకు ఒక ప్రైస్ ఇచ్చి ఇంకొకరికి ఒక ప్రైస్ ఇస్తే బాగుంటుందిగా, అందుకే అదే ప్రైస్ అందరికీ ఇస్తున్నాం అనమాట.
ఎస్. సో ఎస్, ఇదేంటిది అన్న? ఇది మామూలుగా ఇప్పుడు pocket umbrella.
umbrella, Yes, pocket umbrella అండి.
yes, పాకెట్లో పెట్టేసుకోవచ్చు కదా.
చిన్నగా అరిచేయి అంత ఉంటుంది, ఓపెన్ చేస్తే పెద్దగా అవుతుంది అనమాట.
ఓకే, ఒకసారి చూద్దాం.
ఒకసారి ఓపెన్ చేయండి, మీరు ఓపెన్ చేయండి,
సో పాకెట్ అంబ్రెల్లా చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా. రెయిన్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా.
ఓపెన్ చేయండి.
వావ్!
సింపుల్గా ఓపెన్ అయిపోతుంది. త్రీ ఫోల్డ్ వస్తుందండి ఇది. మీకు క్లాత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అనండి పైకనండి, జస్ట్ అంతే, ఇట్లా ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా అంబ్రెల్లా అనేది మీకు ఓపెన్ అయిపోతుంది.
ఓకే. ఎస్.
క్లాత్ కూడా డబుల్ ఉంటుంది అనమాట, స్ట్రాంగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును. చాలా స్ట్రాంగ్ ఉంది.
పిన్స్ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది, మీకు ఎంత విండ్ వచ్చినా ఏం కాదనమాట.
ఎంతన్నా దీని కాస్ట్ ఎంత?
అరచేయి ఎంత ఉంటుంది. ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట.
ఓకే.
దీంట్లో ఇంకొక మోడల్ ఉంటుంది, ఇది వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఓకే.
బట్ డిఫరెన్స్ ఏంటంటే క్వాలిటీ, ఆ కాస్త క్లాత్ మెటీరియల్ అనేది చాలా బాగుంటుంది.
ఎస్.
ఇది కూడా బాగుంటుంది కంపేర్ టు that one. ఇది కాస్త తక్కువ ఉంటుంది. ఇదిగోండి త్రీ హండ్రెడ్ బాటిల్ టైప్ లాగా అనమాట, కాస్త పెద్దగా ఉంటుంది.
సేమ్ అది కూడా బాటిల్ టైప్ లాగా ఉంది కదా! హుహు. దాని మీద ఇది కాస్త పెద్ద.
క్లాత్ మెటీరియల్ అనేది దీనికన్నా అది ఇంకా చాలా బాగుంటుంది. ఇది తర్వాత సెకండ్ మోడల్ అనమాట, ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. క్యాప్సుల్ అంబ్రెల్లా అంటారు అనమాట దీన్ని.
హ్మ్.
ఈ టైప్ ఉంటుంది. అండ్ అలాగే మనకి కిచెన్లో యూజ్ చేసే ఐటమ్స్ అనమాట. చెప్పా కదండి, మీ వర్క్ని సింప్లిఫై చేసేలాగా ఉంటుంది. నైఫ్ షార్ప్నర్స్ అనమాట.
యెస్.
మీకు ఏదైనా ఇంట్లో యూజ్ చేసే నైఫ్స్ని షార్ప్ చేసుకోవాలంటే ఇలాగా ఒక సెవెన్ టు ఎయిట్ టైమ్స్ అంటే మీకు నైఫ్ అనేది షార్ప్ అయిపోతుంది.
హ్మ్.
జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ అలాగే మనకి వింటర్ కానీ ఎప్పుడైనా యూజ్ చేసే ఐటమ్ అనమాట. ఏ సీజన్లో అయినా కూడా హాట్ అండ్ కూల్ వాటర్ దీంట్లో ఫిల్ చేసుకొని మనకి ఏమైనా దెబ్బలు తాకినప్పుడు ఇలా కాపుకోవడానికి యూజ్ చేస్తాం అనమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. అండ్ అలాగే కిచెన్లో the must and షుడ్గా ఉండాల్సిన ప్రోడక్ట్ అనమాట. కిచెన్ టాంగ్ అంటారు. ఈ విధంగా ఉంటుంది. సో దీంతో ఏంటి యూస్ఫుల్ అంటే సపోజ్ చూడండి, ఇదిగోండి ఇలా ఉంది, ఇదిగోండి ఇలా ఏంటి అంటే గారెలు మీకు ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కానీ వాటిని ఇలాగా తిప్పడానికి చాలా యూస్ఫుల్ అనమాట. సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట. కిచెన్లో తప్పకుండా ఉండాల్సిన ప్రోడక్ట్ అండి. అండ్ అలాగే చూసుకుంటే మనకి water can lifter. So water can ఒక్కరు లిఫ్ట్ చేయడం వల్ల నడుము పట్టుకునే అవకాశం ఉంటుంది, లేపి పెట్టుకోవడం అలా ఇబ్బంది అవుతుంది.
అవును.
బట్ ఇదనుకోండి జస్ట్ ఈ విధంగా ఇన్సర్ట్ చేసేసి ఒక చేతితో లేపచ్చు.
హ్మ్.
లేదు ఇద్దరు ఉన్నారు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఈ విధంగా పెట్టి ఒకరు ఒక వైపు ఒకరు ఒక వైపు ఇలాగ పట్టుకుని కూడా వెళ్ళొచ్చు అనమాట.
అవును.
సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. seventy five rupees
Actually water tanks తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. ఎవరైతే రెగ్యులర్గా వాటర్ ఫిల్టర్ దగ్గర వాటర్ తీసుకుంటారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి.
అవును.
అండ్ అదేవిధంగా వాషింగ్ మిషన్ క్లీనింగ్ టాబ్లెట్స్ అనమాట. ట్వెల్వ్ టాబ్లెట్స్ వస్తుంది, జస్ట్ ఎయిటీ రూపీస్ ఉంటుంది అనమాట. మీకు వన్ ఇయర్ వరకు ఈ టాబ్లెట్స్ అనేది సరిపోతుందండి. నెలకు ఒక టాబ్లెట్ లాగా యూజ్ చేసినా వన్ ఇయర్ వచ్చేస్తుంది.
ఓకే. ఎస్. ఇదేంటిదన్నా కిచెన్?
ఈ కిచెన్లో యూజ్ చేసే ఫోమ్ క్లీనర్ అండి.
Foam cleaner.
ఇదేంటంటే మనకి కిచెన్లో చిమ్నీస్ ఉంటాయి, అవి మనం వాటర్ పెట్టి కడగలేము. లేకపోతే స్టవ్స్ ఉంటాయి, స్టవ్స్ను కూడా మనం వాటర్ పెట్టి కడిగితే రస్ట్ వచ్చి లై స్టవ్ లైఫ్ అనేది తగ్గిపోతుంది.
ఎస్.
సో అప్పుడు ఏంటంటే ఇలాంటి ఫోమ్స్ అప్లై చేయడం వల్ల మీకు అక్కడ ఎలాంటి జిడ్డు ఉన్నా, ఎలాంటి ఆయిల్ జిడ్డు మరకలు, సాస్ మరకలు ఎలాంటివి ఉన్నా కూడా ఈజీ క్లీన్ అయిపోతుంది అనమాట.
అవును.
జస్ట్ చేయాల్సిందల్లా షేక్ చేసి ఫోమ్ అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇస్తే అదే మొత్తం అక్కడ ఆయిల్ అంతా తినేస్తుంది అనమాట.
క్లీన్ అయిపోతుంది.
జస్ట్ అప్పుడు మనం ఎలా స్క్రబ్బర్ తీసుకుని ఇలా క్లీన్ చేస్తే ఈజీగా మనం ఎలాంటి బలం ఉపయోగించాల్సిన అవసరం లేకుండా క్లీన్ అయిపోతుంది అనమాట.
ఎస్. సో యాక్చువల్లీ అన్న ఇప్పుడు ఇప్పుడు మనం చూసిన మొత్తం, సో ఇవన్నీ ఒక్కళ్ళకి కావాలనుకుంటే సో ఎలా ఆర్డర్ పెట్టాలి ఒక్కసారి మీరు చెప్పేస్తారా?
జస్ట్ సార్ షూర్ అండి. ఈ ప్రోడక్ట్స్ మీకు ఏదైనా మేము ఏదో చూపించడం మిస్ అయ్యి ఉంటే క్షమించండి, ఎందుకంటే అన్నీ కూడా ఒక వీడియోలో చూపించలేము, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఎస్.
మీరు కనుక ఈ మా కింద కనబడిన నెంబర్కి వాట్సాప్లో ఒకసారి హాయ్ అని మెసేజ్ పెట్టినా కూడా మా లొకేషన్ అండ్ అలాగే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మా క్యాటలాగ్ మీకు వచ్చేస్తుందండి. సో ఏంటి క్యాటలాగ్ అని అంటే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఉంది, ఈ ప్రోడక్ట్ మీకు క్యాటలాగ్లో ఇమేజ్, పేరు విత్ ప్రైస్ అక్కడ ఉంటాయి అన్నమాట. దానివల్ల యూజ్ ఏంటి కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది అనమాట.
Yes.
మీ ప్రోడక్ట్ ఎందుకు, ప్రైస్ ఎంత, ఏంటి అనే అన్నీ కూడా మీరు ఎక్కడ తెలుసుకోవచ్చు.
ఎస్.
మీరు చేయాల్సిందల్లా జస్ట్ హాయ్ అని చెప్పి మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం అంతే అనమాట.
ఓకే. ఎస్.
మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అనేది ఆల్ ఇండియా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఎస్ అన్న, ఇది కూడా షూకి.
షూ వైప్స్ అనమాట.
Yes, shoe
దీని స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో ఎయిటీ వైప్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అనమాట.
eighty rupees.
అంటే మీకు ఒక్క వైప్ వచ్చేసి వన్ రూపీ పడుతుంది. వెట్ వైప్ ఇది తీసుకొని మీరు ఒక్క వైప్తో రెండు షూస్ ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. యూస్ఫుల్. మీరు ఎక్కడో షూ పాలిష్ కూడా చేసుకోవాల్సిన పని ఉండదు. సింపుల్గా ఒక వైప్తో రెండు షూస్ ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
Okay, actually winter season అయితే స్టార్ట్ అయిపోతుంది. సో వింటర్ సీజన్ వాళ్ళకి ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని చెప్పాలి.
రూమ్ హీటర్స్ అనమాట.
Room హీటర్.
ఇది వచ్చేసి four hundred watt rooms heater అండి.
ఓకే
ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
okay five hundred అన్న దీని కాస్ట్.
ఫర్దర్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రజెంట్ price.
Okay
ఇదేంటంటే ఫోర్ హండ్రెడ్ what అండి. హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు దీంట్లో హీట్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. ఎక్కువ అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో విత్ ఎయిట్ హండ్రెడ్ what కూడా అవైలబుల్ ఉంది. అది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అది మీకు విత్ రిమోట్ కంట్రోల్తో పాటు వస్తుందండి.
ఓకే okay brother.
ఓకేనా. And అలాగే ల్యాంప్స్లో కూడా మీరు ఇందాక చూసారు, డిఫరెంట్ డిఫరెంట్ ల్యాంప్స్ అనేవి మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట.
అవును, ఇది ఇందాక చూసాం.
డక్ మోడల్, ఫ్రూట్ మోడల్, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అండ్ అలాగే కిచెన్లో useful product oil spray,
Yes, oil spray.
ఇలాగ టూ ఇన్ వన్ అండి. ఇది మీరు స్ప్రే చేసుకోవచ్చు ఎట్ ఏ టైం, పోర్ చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా పోర్ చేసుకోవచ్చు. అండ్ ఇంపార్టెంట్ థింగ్ చూడండి, ఇక్కడ కార్నర్లో బెండ్ వచ్చింది. సో ఏదైతే లాస్ట్ డ్రాప్ ఏదైతే ఉందో అది బయటపడకుండా లోపలే పడేలాగా డిజైన్ చేశారనమాట.
ఓకే.
ఈ చిన్న ప్రోడక్ట్లో కూడా ఇంత ఇన్నోవేషన్ అనేది వాళ్ళు యూజ్ చేశారండి. అండ్ పైన కూడా సిలికాన్ హెడ్ వస్తుంది. సో ఇదేంటంటే మనం ఇలా క్లోజ్ చేసినప్పుడు ఇలా బాటిల్ వంపిన Oil అనేది కారకుండా ఉంటుంది అనమాట.
Yes.
కంప్లీట్ సీలింగ్ ఇస్తుంది. అలాగా
ఎస్, నిజంగా ఇది కూడా ఇది మామూలుగా ఇప్పుడు
చూపించానండి ఇందాక. హాట్ వాటర్ బ్యాగ్ అంటారు, hot water cool water fill చేసుకొని మనం ఇలా దెబ్బ తాకినప్పుడు కాపుకోవడానికి యూజ్ చేస్తారు అనమాట.
చూపించారా? ఓకే. yes ఎస్ అవును. ఓకే. సో సో yes
ఆ విధంగా అన్నీ కూడా చాలా దగ్గర యూస్ఫుల్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఒక్కసారి ఇక్కడ అండి మనకు ఒకసారి చూడండి, కిచెన్లో యూజ్ చేసే ప్రోడక్ట్స్, కిచెన్ స్కేల్స్, అలాగే ట్రిమ్మర్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ నుంచి బెస్ట్ క్వాలిటీ ట్రిమ్మర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి సిక్స్ మంత్స్ వారంటీతో పాటు. అలాగే నైఫ్స్ కూడా చూపించండి, నైఫ్సే కానివ్వండి, B B Q sticks, barbecue sticks and అలాగే లైటర్స్ అన్నమాట. ఇవి ఎలక్ట్రిక్ లైటర్స్. ఇవి ఏంటంటే మనకి సి టైప్ కేబుల్తో ఛార్జ్ పెట్టుకొని స్టవ్ లైట్ చేసుకోవడానికి, దేవుని దగ్గర దీపం లైట్ చేసుకోవడానికి, క్యాండిల్ లైటింగ్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
yes
ఈ విధంగా కార్ క్లీనింగ్ క్లాత్స్ అని చెప్పేసి home need items, kitchen need items.
okay yes
ఇదిగోండి ఇలాగా మనకి యాంటీ స్లిప్ మ్యాట్స్
అవును, మామూలుగా రెగ్యులర్గా గిఫ్ట్స్ కావచ్చు,
అన్నీ కూడా, వాటర్ బాటిల్సే కానీ, లంచ్ బాక్సెసే కానీ, వెజిటేబుల్ కటర్సే కానీ
చిల్డ్రన్స్కి కావాల్సిన బాటిల్ చూడండి భలే ఉంది.
చాలా బాగుంటుందండి.
ఓకే, గ్యాజెట్స్, కిడ్స్ ఆడుకునే గ్యాజెట్స్ కూడా చాలా బాగున్నాయి. వాటర్ వాటర్ బాటిల్ కదా ఇది.
డిఫరెంట్గా వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ అండి.
సో యాక్చువల్లీ బాటిల్స్ని చిన్నపిల్లల బ్యాగ్స్లో క్యారీ చేయడానికి చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సైడ్కి ఒక సైడ్కి పెట్టడానికి, సైడ్కే పెట్టడానికి దీన్ని క్రియేట్ చేసినట్టున్నారు. ఓకే,
అండ్ అలాగే వాషింగ్ మిషన్ రిలేటెడ్ ప్రోడక్ట్స్. ఇది కూడా కిచెన్ డ్రైన్ ప్రోడక్ట్ అండి. ఇది సింక్ జామ్ అయినప్పుడు మనం ఒక స్కూప్, ఒక మూత తీసుకొని ఒక పౌడర్ వేసేసాం అనుకోండి, కంప్లీట్గా ఒక టూ అవర్స్లో కంప్లీట్ కిచెన్ ఆ సింక్ ఎక్కడైతే జామ్ అయిందో అంతా కూడా క్లీన్ అయిపోతుంది అనమాట.
ఎస్, ఓకే,
జస్ట్ సెవెంటీ రూపీస్ అండి. ఇది చాలా useful product, జస్ట్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
ఇదెంత? సెవెంటీ రూపీసా?
అండ్ అలాగే చూసుకుంటే మన దగ్గర కిచెన్ కిడ్స్ ప్రోడక్ట్స్ అండి.
ఇక్కడ ఎస్
ఇలా డ్రాయింగ్ బుక్సే కానివ్వండి, లేకపోతే ఇలా మెటల్ కార్స్, హాట్ వీల్స్, ఇలాంటి గ్యాడ్జెట్స్ అన్నీ కూడా, ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్. ఇది కూడా చూసుకుంటే మనకి ఇలా మన డెకరేటివ్ పర్పస్ యూజ్ చేసే హుక్స్, ఫోటో ఫ్రేమ్స్ వేయడానికి అయినా కానీ, మీకు డెకరేషన్కి యూజ్ చేయడానికి ఇలాంటి హుక్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఎస్, ఇవన్నీ కిడ్స్కి సంబంధించిన గేమ్స్ కదనా?
కిడ్స్ ప్రోడక్ట్స్ అండి ఇవన్నీ కూడా. Markers, double head markers, head bath towels, ఇలాగా ఇవన్నీ కూడా.
okay,
ఎల్సిడీస్, ఎల్సిడి పెన్సిల్ బాక్సెస్, ఇదిగోండి ఇలాగా చూడండి. Heart Touch Collections ఇలాగ కొట్టగానే క్లియర్ అయిపోతుంది అనమాట. మళ్ళీ రాయాలన్నా కూడా మనకి దీంట్లో పెన్ కూడా వస్తుంది అనమాట.
ఎస్.
ఈ విధంగా పెన్తో మనం రెడ్ చేసుకోవచ్చు, మళ్ళీ వద్దంటే క్లియర్ చేసేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అనేవి మనకి అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మీరు క్వాంటిటీలో కనుక తీసుకుంటే, లేదంటే హోల్సేల్లో కనుక తీసుకోవాలన్నా కూడా మన కిందగా మన నెంబర్కి కాల్ చేసి మీరు హోల్సేల్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మనం ఏపీ, తెలంగాణ, బెంగళూరు, కర్ణాటక ఎక్కడైనా కూడా షిప్పింగ్ అనేది చేస్తామండి. ఓకేనా?
సో ఎస్ గౌతమ్ గారు నిజంగా హార్ట్కి టచ్ అయ్యే గ్యాజెట్స్ చూపించారు. నిజంగా చాలా బాగా నచ్చింది.
ఎస్ ఎస్
అంటే నిజంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇలాంటివి ఉంటే చాలా యూస్, వర్క్ కూడా చాలా తక్కువ అవుతుంది కదా.
అవును,
సో ఎస్, ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఎలా ఒకసారి చెప్పేస్తారా మన వ్యూవర్స్కి?
ఓకేనండి. అండ్ మా స్టోర్ లొకేషన్ వచ్చేసి Kompally లో ఉందండి. Kompally Rai Chandini mall అని ఉంటుంది, మాల్ బ్యాక్ సైడ్ అనమాట. లేదు ఇంకా మీకు ఈజీ ఉండాలంటే Shiva Shivani college Prajay bus stop అంటే ఎవరైనా చెప్పేస్తారు. ఎగ్జాక్ట్లీ ఆ బస్ స్టాప్ బ్యాక్ సైడ్ అనమాట.
మీకు ఇంకా డీటెయిల్స్ ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా కాల్స్ అయితే మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. కాల్లో ఆర్ వాట్సాప్లో కూడా మీరు ఒకసారి డిఎం చేయండి, మీకు మా లొకేషన్, మా క్యాటలాగ్ డీటెయిల్స్, మా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్ని డీటెయిల్స్ మీకు వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. సిఓడి అనేది లేదండి, కొన్ని కారణాల వల్ల సిఓడి ప్రొవైడ్ చేయట్లేదు. ప్రీపెయిడ్ డెలివరీ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా అడిషనల్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే షిప్పింగ్లో ఎలాంటి డ్యామేజ్ జరిగినా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది, మీకు కంప్లీట్ రీప్లేస్మెంట్ ఇచ్చేస్తాం అనమాట. ఓకేనా?
Okay okay thank you thank you so much Gautam గారు.
Thank you so much అండి. Thank you so much.
సో ఇది వాళ్ళ special blog and story. So cameraman సంజయ్తో me Zakir Hussain.